నమస్కారం గురువుగారు.
ఈశ్వరార్పణమస్తు.
గురువుగారు, చాలా మందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని కోరికలు, అంటే నాకు ఈ కోరిక ఉంది కానీ అసలు ఎప్పటి నుంచో నాకు ఈ కోరిక అనేది ఉంది, కాకపోతే ఏంటంటే నా కోరిక నెరవేరడం లేదు అని చెప్పేసి అని. ఇంకొంతమందికి ఏంటంటే వివాహ ప్రయత్నం చేస్తూనే ఉంటారులే కానీ వివాహం అనేది త్వరగా అవ్వదు. మరి ఇటువంటివన్నీ ఉన్నప్పుడు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వేరే వేరే కోరికలకి వేరే వేరే వ్యవస్థగా నడుస్తుంటుంది.
అవును.
ఏ కోరిక ఆ కోరిక సంబంధించినటువంటి మంత్ర జపము అనుష్ఠానాలు వేరేగా ఉంటాయి. ఎప్పటి నుంచో వివాహం కాబట్టి వివాహం కోసం చూస్తున్నామంటే వారు ఖచ్చితంగా ఆశ్లేష బలిహరణ కానీ, లేదా పాశుపత కన్యా పాశుపత హోమం కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామి వారి హవనం కానీ చేయించాలి.
ఓకే.
ఇది కూడా ఆశ్లేష నక్షత్రంలో రోజు శనివారం ఆశ్లేష వచ్చిన రోజు చేస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారాలతో వివాహం అయితే అయిపోతుంది. ఇక సంతానం కోసం కొంతమంది కోరికలు కోరుకుంటారు, సంతానం కలగట్లేదు, చాలా మందికి అబార్షన్లు అయిపోతున్నాయి, సంతానం నిలబడట్లేదు గురువుగారు అంటారు. ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఏదన్నా నదీ తీరాల దగ్గర కానీ లేదా చెరువుల వద్ద కానీ సర్పయాగం చేయించుకోవాలి. సర్పయాగం చేయించడం వల్ల నిలబడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటాయి.
ఓకే.
ఇక ధనం కోసం చాలామంది ఎదురు చూస్తూ ధనం రావడం లేదు, వచ్చిన ధనం నిలబడడం లేదు, అప్పుల మీద అప్పులు పెరిగిపోతున్నాయి అంటారు. వీరు ప్రతి ఆదివారం కూడా కనకధారా స్తోత్రం వింటూ కనకధారా హోమం ఉంటుంది, అది చేసినా లేదు గురుగారు మేము అంత ధనాన్ని వెచ్చించలేకపోతున్నాం, ఇంట్లోనే కొంచెం రెమెడీ చెప్పండి అన్నప్పుడు వివాహం కావాలి అనుకున్న వారు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన ఎర్రటి మందారాలతో ఇంట్లోనే ప్రతినిత్యము ఉదయము నేతి దీపం పెట్టి ఎర్రటి మందారాలు 11 తీసుకుని దుర్గా కవచం కానీ లేదా దేవీ ఖడ్గమాల కానీ 21 రోజులు ఖచ్చితంగా చదవాలండి. 21 మందారాలు 21 రోజులు ఉదయం నేతి దీపం, సాయంత్రం కొబ్బరి నూనె దీపం పెట్టాలి ఖచ్చితంగా. ఎలా చేస్తే వీరికి వివాహం అవుతుంది. రెండోది, ఎవరికైతే సంతానయుక్తంలో కోసం చూస్తున్నారో వీరు సంపెంగ పువ్వులతో కానీ లేదా జాజులతో కానీ అమ్మవారి శ్రీ సూక్త విధానంతో మీరు దేవీ ఖడ్గమాల పూర్తిగా చదువుతూ ఉదయం అయితే 5 గంటలకి సంతానం కావాల్సిన వాళ్ళు ఉదయం అయితే 5 to 6:30లో పూజ పూర్తి చేసుకోవాలి. సాయంత్రం మళ్ళీ వీరు 5 to 6 ఉదయం ఈ సంతానం కావాలనుకుంటున్న వారు నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. సాయంత్రం వేళ ఇప్ప నూనెతో దీపం పెట్టాలి. ఇక ధనం కోసం చూస్తున్న వారు ఉంటారు. ప్రతినిత్యము కూడా ఎర్రటి గులాబీలతో కానీ లేదా ఎర్రటి పుష్పాలతో కానీ ఏం చేయాలంటే ఉదయం కనకధారా స్తోత్రం వింటూ లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ లక్ష్మీ గణపతయ నమో నమః అని చెప్పుకుంటూ స్వామివారికి అర్చన చేసి పరవాన్నం నైవేద్యం పెట్టాలి 21 డేస్.
ఓకే.
దీనివల్ల ధనానికి మీరు ఆకర్షితులవుతారు. కొంతమందికి యంత్రాలు ఇస్తామని మేము. ఎలా ఉంటుందంటే ధనాకర్షణ యంత్రము అనేటువంటిది. దీన్ని 41 రోజులు పూజలో పెట్టి పూజ చేసి పౌర్ణమి రోజు విశేషంగా అర్చన గావించి వారి గోత్రాలతో చేసి ఇస్తారు. దీనివల్ల ధనం అనేటువంటిది లోపలికి వచ్చేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ధనం కోసం చేసేవాళ్ళు ఖచ్చితంగా 6:30లోగా మళ్ళా కనకధార స్తోత్రం వింటూ దేవీ ఖడ్గమాల సహిత లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ ఎర్రటి గులాబీలు అర్చన చేసి సాయంత్రం వేళ ఎర్రటి ప్రసాదం అంటే ఉండేది ఆ నైవేద్యం పెట్టి మీరు భుజించాలి.
ఎరుపు రంగులో ఉన్నది ఏదైనా. ఓకే.
ఇలా నిత్యము చేసుకోవాలి.
ఓకే గురుగారు, మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అంటే సో అమ్మవారికి ఎటువంటి ప్రసాదం పెట్టాలి, ఏ విధంగా పూజించాలి అనే వాటి గురించి అయితే చెప్పారు. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.